ఇంటింటా లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ Abhayanjaneya Swamy వారి దేవాలయంలో శ్రావణ మాస ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరప తలపెట్టారు. ఈ నేపథ్యంలో ఈరోజు యంసాని సూర్యప్రకాష్ వారి గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, భజనలు అనంతరం ఉయ్యాల సేవ, తీర్థప్రసాదాలు అందించి అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, అధ్యక్షులు, కార్యదర్శి, కమిటీ సభ్యులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతా హృదయారవిందే భవం భవానీ.
దిగంతర
నిజసల్లాప మాధుర్యా వినిర్వర్తిత కచ్చపే
మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామేశ మానస
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర
కనకాంగద కేయూరా కమనీయ భుజాన్విత
రత్న సమన్విత
సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత
అశ్వరూఢాధిష్ఠిత
అహంకారా నిర్మోహ మోహనాశిని
నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని
నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని
నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని
నిర్మ నిరాబాధ నిర్భేద భేదనాశిని
నిర్నాశ మృత్యువదనే నిష్ప్రియా నిష్పరిగ్రహ
నిస్తులా నీల చికురా
దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దోహ శుక్తి సంపుట మౌక్తిక
దుష్ట పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి ఉపవివర్జిత
అంబికానా హింకారీ హ్రీమతి వృద్ధ్యా హేయోపాదేయ వర్జిత
రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన
రంజనీ రమణీ రస్య రణకింకిని మేఖలా
రమా రాకేందు వదన రతిరూపా రతిప్రియా
రాక్షాకరీ రాక్షసగ్ని రామ రమణలంపట
కామ్యా కామ కళారూపా కదంబ
నయన వారుణి మద విహ్వల
విశ్వాధికా వేద వేద్యా వింధ్యాచల నివాసిని
విధాత్రి వేద జననీ విష్ణు మాయా విలాసిని
క్షేత్రస్వరూపా క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని
క్షయవృద్ధి వినుర్ముక్త క్షేత్రపాల సమర్పిత
పశుపాశ విమోచనే
సంవృత శేష పాషాండ సదాచార ప్రవర్తిక
తాపత్రయాగ్ని సంతప్తా సం
అతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక
బంధూక కుసుమ ప్రజ్ఞా బాలా లీలా వినోదిని.
సుమంగళి సుఖకరి సువేషాఢ్యా సువాసిని.
సువాసిన్యర్చన ప్రీతా శోభనా శుద్ధ మానస.
బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబికా.
దశముద్రండేశి త్రిగుణాంబా త్రికోణగా.
అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని.
అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి.
అవ్యాజ కరుణామూర్తి అజ్ఞాన ద్వంద్వ దీపికా.
అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి.
అవ్యాజ కరుణామూర్తి హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీలలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః.
నివారణం.
సర్వవ్యాధిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం.
సర్వాంతర్యామి నీవే లలితమ్మా.
ఎక్కడ చూసినా
లలితమ్మా.
రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే లలితమ్మ.
గలగల పారే గంగా జలముల నీవే లలితమ్మా.
గలగల పాడే గంగా జలముల నీవే లలితమ్మ.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా. సర్వాంతర్యామి నీవే లలితమ్మా.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మ, సర్వంతర్యామి నీవే లలితమ్మ.
లోకే ఘంటానాదం నీవే లలితమ్మా.
గణగణ మోగే ఘంటానాదం నీవే లలితమ్మ. నీవే లలితమ్మ, సర్వంతర్యామి కాశీలో నీవే లలితమ్మ.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా. సర్వాంతర్యామి. అందమైన అరవింద నగర్లో నీవే లలితమ్మా.
అందమైన అరవింద నగరులో నీవే లలితమ్మ.
కనిపించని మా హృదయ స్పందన నీవే లలితమ్మా.
నీవే లలితమ్మ.
అమ్మ పాట
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
చేతులెత్తి మొక్కాలి చెంత చేరి, అమ్మ ఆశీస్సులు పొందాలి ఆరాధించి.
శక్తి మోకాలి చెంత చేరి, అమ్మ ఆశీస్సులు పొందాలి ఆరాధించి.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
మళ్ళీ మళ్ళీ చేయాలి, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
అందరి బంధువు అయ్యిందమ్మ ఆత్మలోన, అడుగడుగున మనకు అండగా ఉండును ఆపదలోన.
పాడాలి అమ్మ పాట.
అమ్మల కన్నా అమ్మను మనము ఆరాధిద్దాము, ఆత్మశుద్ధితో అందరము అర్చన చేద్దాము.
మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
ఆది పరాశక్తమ్మ వారికి హారతులిద్దాము, అందరి జనుల ఆనందమును ఆకాంక్షిద్దాము. మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
మళ్ళీ పాడాలి అమ్మ పాట.
శ్రీ వెంకటేశ. రఘుకుల తిలక రఘురామచంద్ర,
రఘుకుల తిలక రఘురామచంద్ర, సీతాపతే నందన,
రాధాపతే గోపాల కృష్ణ,
రాధాపతే గోపాల కృష్ణ, శ్రీ వెంకటేశ.
పన్నగభూషణ కైలాసవాస,
పన్నగ పరమేశ్వరి అమ్మ పరమేశ్వరి.
రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీర.
ఉన్నది.
నీ పూజ కోసమే వేచి ఉన్నది.
విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి.
ఎంత మాయలోడివయ్య నీవు శంకరా,
శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.
శంకరా.
మంచు కొండలోన శంకరా, నువ్వు మౌనంగా ఉన్నావు శంకరా.
మహేశ్వరా,
పార్వతమ్మ తోడు మహేశ్వరా, నువ్వు పైలంగా ఉన్నావు ఈశ్వరా.
హర హర శివ శివ,
హర హర శివ శివ,
శివ శివ హర హర,
శివ శివ హర హర,
హర హర శివ శివ,
హర హర శివ శివ,
శివ శివ హర హర.
శివ శివ హర.
లోన నీవు రాజేశుడివి,
వేములవాడలోన నీవు రాజేశుడివి.
భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివి. హర
శివ శివ హర హర.
కనులారా కలలోన కనిపించి పోవా శ్రీ వెంకటరమణ.
కలలారా కలలోన కనిపించి పోవా శ్రీ వెంకటరమణ.
అరుదైన చక్రాన్ని చేత పట్టావు, సొగసైన మల్లెలు మెడలో వేశావు.
అరుదైన చక్రాన్ని చేత పట్టావు, సొగసైన మల్లెలు మెడలో వేశావు.
ఒకసారి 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 రావా శ్రీ వెంకటరమణ.
పద్మావతమ్మను పాలించినావు, అలివేలు మంగకు అలకేల స్వామి.
ఒకసారి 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 రావా శ్రీ వెంకటరమణ.
ఒకసారి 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 రావా శ్రీ వెంకటరమణ.
ఈరోజు మా ఇంట్లో లలితా పారాయణం జరిగింది. చాలా చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని కృత ఎంతో ప్రీతిగా ఉన్నది, ఎంతో గమ్మత్తుగా అనిపించింది. దేవాలయంలో ఎట్లా ఉంటుందో ఇంట్లో కూడా అంత దేవాలయం లాగా అనిపించింది. ఎంతో సంతోషంగా ఉన్నది. మాతలందరూ వస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉన్నది. అందరూ అమ్మవార్లలాగా చాలా బాగుంది. జై లలితామాత.
పట్టపురాణి శ్రీవాణి. కాశీ విశాలాక్షి ఉయ్యాల, కామాక్షి మీనాక్షి ఉయ్యాల, కాశీ విశాలాక్షి ఉయ్యాల, ఉజ్జయిని మహాకాళి ఉయ్యాల, మైసూరి చాముండి ఉయ్యాల, సూరి చాముండి ఉయ్యాల, సౌభాగ్యదాయిని ఉయ్యాల, అమ్మ అందాల లలితమ్మ ఉయ్యాల, అందాల లలితమ్మ ఉయ్యాల.
లాలి జో జో లాలి జో లాలి జో జో లాలి జో లాలి జో జో లాలి జో.
బోలో జగ అమ్మలగన్న అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
ముగురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
అమ్మలగన్న అమ్మవు నీవు అమ్మ లలితమ్మ.
అమ్మలగన్న అమ్మవు నీవు అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
ముగురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
పదదోలు లేరా శ్రీగంధము,
పదదోలు లేరా శ్రీగంధము.
శ్రీ సాయి నామమే కైవల్యము,
శ్రీ నామమే కైవల్యము.
కోపాలు తాపాలు నాకేలరా,
కోపాలు తాపాలు నాకేలరా.
కోరేమి నేనేమి తేలేదురా,
కోరేది నేనేమి తేలేదురా.
ద్వేషాలు మోసాలు నాకే, పాపాలు లోపాలు నాకేలరా,
పాపాలు లోపాలు నాకేలరా. పూజలు గైకొన
విఘ్నేశ్వర ఓ బుచ్చ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ భవ్య గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర ఓ బుచ్చ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ భవ్య గణపయ్య దీవించరా.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర.
పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర.
ఓ గణనాథ ఓ గౌరీపుత్ర. తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ భోజ గణపయ్య దీవించరా.
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాదాల నమస్తే విఘ్నేశ్వర.
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాదాల నమస్తే విఘ్నేశ్వర.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
గౌరీ పుత్ర.